GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మన ఆహార పదార్థాలలో రాగులకు ఎంత ప్రాధాన్యత ఉన్నదో మనకందరికీ తెలుసు. అత్యధిక పోషక విలువలు గల రాగుల గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పి మీకు విసిగించను. కానీ ఈ రాగులతో బలవర్ధకమైన పానీయం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. 2 స్పూన్ల పెసరపప్పు కుక్కర్లో వేసి 2 విజిల్స్ ఇప్పిస్తే మెత్తగా ఉడుకుతుంది. దానిలో నుండి 4 గరిటెల పప్పు తీసుకుంటున్నాను. దాన్ని మిక్సీలో వేయాలి. స్మూత్గా మిక్సీ పట్టాలి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు పోయాలి. వేరొక గిన్నెలో ఒక పెద్ద స్పూను రాగి పిండి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. పిండి కుదుపలు లేకుండా కలిపితే ముద్ద కట్టదు. దాన్ని పప్పులో పోయాలి. ఆ మిశ్రమంలో 2 గ్లాసుల నీళ్లు పోయాలి. స్టవ్ మీద పెట్టి 5 నిమిషాలు మరిగించాలి. కలుపుతూ ఉండాలి. వదిలేస్తే ఒక నిమిషంలోనే పిండి అంతా అడుగుకు చేరి మాడిపోతుంది. ఆ పానీయం మరిగి చిక్కగా గంజిలాగా తయారవుతుంది. దానిలో తగినంత ఉప్పు, చిటికెడు జీలకర్ర పొడి, 1 లేదా 2 స్పూన్ల తేనె వేయాలి. ఇష్టమున్నవారు చిటికెడు యాలకల పొడి కూడా వేసుకోవచ్చు. 4 చుక్కల నిమ్మరసం పిండి కలపాలి. అద్భుతమైన రాగి పానీయం రెడీ అయింది. పిల్లలకు మరింత తీయగా కావాలంటే కాస్తంత బెల్లం పొడి కలిపి ఇవ్వవచ్చు. ఈ పానీయం వారానికి 3-4 సార్లు ఇస్తూ ఉంటే పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ రకమైన ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయటం మర్చిపోకండి.